శాతం బీసీ కోటా కోసం రేపు రాష్ట్ర వ్యాప్త బంద్కు పిలుపునిచ్చాయి బీసీ సంఘాలు. అన్ని వర్గాల ప్రజలు బంద్లో పాల్గొని విజయవంతం చేయాలన్నారు బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షులు గుజ్జ సత్యం. అన్ని సంఘాల నుంచి పార్టీలు సంపూర్ణ మద్దతిచ్చాయన్నారు. హైదరాబాద్ ఉప్పల్లోని విద్యానగర్లో బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షుడు గుజ్జ సత్యం ఆధ్వర్యంలో 1000 మందితో పాదయాత్ర నిర్వహించారు.
బీసీ సంఘాల ఆధ్వర్యంలో ఈ నెల 18న 42% రిజర్వేషన్ల సాధనే లక్ష్యంగా తెలంగాణ రాష్ట్ర బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఈరోజు అందులో భాగంగానే ఈరోజు దాదాపుగా 1000 మంది విద్యార్థులతో పాదయాత్ర నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ రేపు 18వ తారీఖు నాడు ప్రతి పల్లె దగ్గర నుంచి ప్రతి మండలం, జిల్లా కేంద్రాల వారీగా, నియోజకవర్గాల వారీగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా బంద్ చాలా బ్రహ్మాండంగా జరగబోతోంది. దీనికి మాకు అన్ని వర్గాల నుంచి కూడా సంపూర్ణ సహకారం అందించడం జరిగింది. రాజ్యాధికారంలో భాగం అతి చిన్న పదవులైన సర్పంచ్లు, వార్డు మెంబర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలకు కూడా వాళ్ళు ఏ రకంగా కూడా రిజర్వేషన్లను అమలు కాకుండా మోకాలడ్డే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మనం అందరం కూడా మన వాటా కోసం న్యాయంగా, ధర్మంగా పోరాడాల్సిన సమయం వచ్చింది.